నమస్తే అండి. పెళ్లినాటి ప్రమాణాలు చలనచిత్రం స్టోరీ చదువుతున్నానండి. రెండవ భాగం అండి. నేను ఎంతవరకు వచ్చామంటేనండి, సలహాలరావు గారు అక్కడికి వెళ్తున్నారండి. రావు బహదూర్ గారి ఇంటికి వెళ్తున్నారు. ఎందుకంటే లెటర్స్ మారిపోయినాయి కదండి. కృష్ణారావు ఏమో వంట మనిషిది ఇచ్చేశారు. అందుకని చెప్పేసి అక్కడ ఏం చేస్తున్నాడో ఏంటో వంటకి పెట్టేసినారేమో అని చెప్పేసి భార్య కూడా బయలుదేరమంటుంది. బయలుదేరి ఇంకా వెళ్తారండి. వంట మనిషిని తీసుకుని వెళ్తాడు. అయితే ఈలోపు ఏం జరుగుతుందంటే ఇక్కడ రావు బహదూర్ గారి ఇంట్లో ఏం జరుగుతుందంటే ఒక సోది అమ్మాయి వస్తుందండి. ఆ సోది చెబుతానండి, సోది చెప్తానండి అంటే అక్కడ వీళ్ళందరూ కూడా చుట్టూ కూర్చున్న భజన సంఘాల వాళ్ళందరూ ఉంటారు కదండి. ఆ బృందం అంటారు, ఏమ్మా మీరు మీ సోది చెప్పాలి ఏంటి, మేము ఇంత జాతకాలు అవి చూస్తాము, మీరేం చెప్పక్కర్లేదు ఏంటమ్మా అని అంటే, కాదు ఆవిడ చెప్పింది చక్కగా నిజమవుతుంది, ఒకసారి చూపిద్దాం బాబుగారు అని చెప్పేసి ఆ ఇంట్లో పనమ్మాయి అంటే సరే చెప్పించండి అని చెప్పేసి రావు బహదూర్ గారు అంటారు. అప్పుడు సోది అమ్మాయి చక్కగా సోది చెబుద్ది. నీ మనసుకు నచ్చేవాడు వస్తాడు, నిన్ను మెచ్చేవాడు వస్తాడు, నీకు నచ్చేవాడు వస్తాడు, వచ్చి వాకిటి నిలుస్తాడు, పక్షం రోజుల్లోనే నీ పెళ్ళి అవుతుంది అని చెప్పేసి చెబుద్ది. ఏంటి పక్షం రోజుల్లో అవుతుందా, రావు బహదూర్ గారి ఇంటి పెళ్ళి అంటే మాటలా, 3 నెలల పడుతుంది అని చెప్పేసి చుట్టూ భజన బృందం అంటారు. అన్నప్పటికైనా నా సోది నిజమవుతుంది, ఒకవేళ నా సోది నిజం కాకపోతే మీరేం చెప్తారు, మీరేం చేస్తారని పందెం కాస్తుంది సోదమ్మాయి. అయితే నేను నా జాతకాలు చెప్పడం ఆపేస్తానని అంటారు. అంటే అయితే మీరు మీ జాతకం ఆపేసేయండి అంటే నన్ను సోది చెప్పమంటారా, నన్ను సోది చెప్పమంటావటే అని చెప్పేసి చమత్కారాలు ఆడతారు ఆ భజన బృందం. అట్లా నవ్వులుగా పువ్వులుగా ఆ సోది అలా చెప్పేసేసి ఆ అమ్మాయి వెళ్ళిపోతుందండి. అది అక్కడ జరిగిన స్టోరీ అండి. ఈలోపు ఏం చేస్తారు మన హీరో గారు నాగేశ్వరరావు గారు, కృష్ణారావు గారు వస్తారండి. వచ్చి తలుపు కొడతాడండి. వచ్చి వాకిటి నిలుస్తాడు అన్నమాట నిజమవుతుందండి. సీత ఎవరో వచ్చారు మన ఇంటికి, తలుపు కొడుతున్నారు అంటే, ఏమోనమ్మా ఆ సోదమ్మ చెప్పిన మాటలు నిజమవుతుందేమో, వెళ్ళి ఒక్కసారి తలుపు తీయండి అని సీత చమత్కాలు ఆడుతుంది. సరే ఏమో అదనేనంటావా, ఎవరో అయి ఉంటారులే అన్నట్టుగా జమున వచ్చి మన హీరోయిన్ చక్కగా తలుపు తీస్తుంది. ఎదురుగుండా కృష్ణారావు గారు హీరో గారు నించుండారు. నుంచుని ఒక్కసారిగా మన హీరోయిన్ జమున గారిని చూసి ఆ అద్భుత సౌందర్యరాశి అలాగే నోరు తెరుచుకుని అలాగే చూస్తుండిపోతాడు. ఏమండి ఎవరండి మీరు, ఎవరండి మీరు అని అంటది. అని అంటే అప్పుడు మన హీరో గారు ఈ లోకంలోకి వచ్చి ఆహా ఎంత అందం అని మనసులో అనుకుని, నేను సలహాలరావు గారు పట్నం నుంచి పంపించారండి, ఇదిగోనండి లెటర్ అని ఇస్తారు. ఓహో మీరా, రండి అయితే లోపలికి రండి అని చెప్పి ఆవిడ లోపలికి తీసుకెళ్తుందండి. లోపలికి తీసుకెళ్తాక అక్కడ సోఫాలో కూర్చుంటాడండి. ఆ తర్వాత వంటింట్లోకి వచ్చి సీతతో, మరి ఎవరో వంటతనిలాగా పంపించారనుకుంటా, సలహాలరావు బాబాయి పంపించినట్టున్నారు, కానీ అతను చూస్తుంటే వంట చేసే మనిషిలాగా లేడే సీత అని అంటది. మీకేం తెలుసండి, పట్నం వాళ్ళు అందరూ కూడా ఇట్లాగే ఉంటారు, పట్నం వాళ్ళు అందరూ కూడా ఇట్లాగే స్టైల్గా ఉంటారు, అదంతా నేను చూస్తాను ఉండండి, అతని విషయం నేను కనిపెడతాను ఉండండి అని చెప్పేసి, మీ పేరేంటండి అని అంటే, నా పేరు పిచ్చయ్య, మీ పేరేనండి పిచ్చయ్య అంటా వస్తుంది పనమ్మాయి. అంటే అని అంటాడు. అంటే ఏమయ్యో పిచ్చయ్య, ఏంటి అలా కూర్చున్నావు, వంట చేయడానికి వచ్చి ఇలా కూర్చుంటే మా అయ్యగారు ఊరుకుంటారు అనుకుంటున్నావా, ఇక్కడ నమ్మకం కావాలి, మీరు లేచి వంట చెయ్యండి అని అంటది. అంటే వంట ఏమిటి, ఈ పిచ్చయ్య ఏంటి, అసలు ఏంటి, ఏం జరుగుతుంది అని మనసులో అనుకుంటాడు. కానీ పైకి ఏమి మాట్లాడండి, కాస్త భయపడతా ఉంటాడు, మొహమాట పడతా ఉంటాడు. అయితే సరేనమ్మా అలాగే వస్తానమ్మా అని అంటాడు. ఈలోపు ఆడ మళ్ళీ హీరోయిన్ గారు వచ్చి ఆ మనసు ఆగక అంటది, ఏమండి మా నాన్నగారు 11:00కల్లా వచ్చేస్తారు, ఆ సమయానికల్లా మాకు భోజనాలు అయిపోవాలని మీరు వంట చేసేయండి అంటది. అలాగే అలాగే అని ఏదో ముక్తసరిగా జవాబు చెప్తాడు. సరే రండి వంటింట్లోకి అని చెప్పి వెళ్ళిపోతుంది. తను ఏం చేస్తాడంటే హీరో లేస్తాడు, కృష్ణారావు లేస్తాడండి.